సింబల్ కూడా యాక్టివేట్ చేయండి. నేను మీ Babapandurangam Yogacharya, numerologist, excellent life coach. నూట తొమ్మిది యోగంలో సంపూర్ణ ఆరోగ్యం, అదేవిధంగా మీ పిల్లలకి చక్కగా న్యూమరాలజీ ప్రకారంగా అదృష్టనామం పెట్టుకోండి. సో మీరు ఎంత సీఎంలైనా పిఎంలైనా ఏదైనా సరే, మీ జీవితంలో ఎంత జ్యోతిష్య పండితులైనా సరే, స్వామీజీలైనా పీఠాధిపతులు ఎవరైనా, కలియుగంలో మాత్రం అందరం ఫోన్ అంటే స్మార్ట్ ఫోన్ వాడుతుంటాం కాబట్టి తప్పనిసరిగా ఆ మొబైల్ నెంబర్ మంచిగా లేనప్పుడు చాలా ఇబ్బందులు జరుగుతాయి. ఈ మధ్యకాలంలో చాలామంది న్యూమరాలజిస్టులు, ఆస్ట్రాలజిస్టులు వాళ్ళ జీవితంలో అందరికీ భవిష్యత్తు చెప్తున్నారు, కానీ మరి వాళ్ళ భవిష్యత్తు రోడ్డు మీదకి వచ్చేసింది. జాగ్రత్త. చాలామంది సెలబ్రిటీస్ వాస్తు, తర్వాత ఆస్ట్రాలజీ, న్యూమరాలజిస్టులు మనకు కన్సల్టేషన్ చేస్తున్నారు. తప్పనిసరిగా వాళ్ళ మొబైల్ నెంబర్లో ఎనిమిది నెంబర్ ఉంటుంది, ముప్పై ఆరు నెంబర్ ఉంటుంది, చాలా నెగిటివ్ నెంబర్స్ ఉంటున్నాయి. సో అందుకోసం వాళ్ళు మన దగ్గరికి కన్సల్టేషన్ చేస్తున్నారు. వాళ్ళ పేర్లు చెప్పడానికి ఇప్పుడు మీకు ఇక్కడ వీలు కాదు, ఎందుకంటే వాళ్ళు సెలబ్రిటీగా ఉండి అయ్యో మళ్ళీ నేను Babapandurangam దగ్గరికి వచ్చానని ఫీల్ అవుతారు కాబట్టి సో వాళ్ళ గురించి మనం డిస్కషన్ చేయట్లేదు. వాళ్ళ యొక్క ప్రొఫెషన్కి తగ్గట్టుగా మనం లక్కీ మొబైల్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక టాపిక్లోకి వెళ్దాం. రేపు సో ఈరోజైతే నవంబర్ ఇరవై ఐదో తారీఖు అందరూ కూడా మంచిగా చక్కగా ఏకాదశి వ్రతం, సో ఉత్థాన ఏకాదశి. సో ఉదయం నుంచి ఇప్పుడు సాయంత్రం వరకు కూడా ఆ మహావిష్ణుని గోవింద హర గోవింద అనుకుంటా, శ్రీ వెంకటేశ గోవింద అని మనం పాటలు పాడుకున్నాం, భజన చేసినాం, అన్ని రకాలుగా నిత్యాగ్నిహోత్రం ఉదయం సాయంత్రం చేసాం, అన్నీ చేసాం. కానీ ప్రతిసారి నేను ఏం చెప్తున్నానంటే న్యూమరాలజికల్ ప్రకారంగా ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా సరే సునామీలు, భూకంపాలు, తర్వాత ఎర్త్ కేక్స్ ఇవన్నీ వచ్చినాయి. లాస్ట్ రెండు వేల మనం నాలుగు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు మీ అందరూ తెలుసు సునామీ. రేపు కూడా మనకి ఇక్కడ మనం కొన్ని న్యూస్ ఛానల్ చూస్తుంటే తెలంగాణలో ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు వర్షాలు కురిసే ఛాన్సెస్. తెలంగాణలో కాదు, అసలు వాస్తవంగా అయితే మనకు దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మరి తెలంగాణలో కొంచెం తక్కువ, కానీ దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు ఇక్కడ భారీ, మరియు పాండిచ్చేరి ఆల్రెడీ నిన్న నుంచి ఈరోజు నుంచి చాలా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. సో ఇది నివార్, నివార్ అంటే ఆ పేరులోనే ఉంది, నివార్ తుఫాన్ అంటే విఏఆర్ వార్ ఉంది దాంట్లో, సైక్లోన్. సో ఆల్రెడీ తమిళనాడులో మనకు దీని యొక్క విజృంభణ జరుగుతూనే ఉంది. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయము, ఇలాంటి డేట్లు మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ఇవి శని డేట్లు అంటారు అన్నమాట. ఈ డేట్లలో పెళ్ళిళ్ళు చేసుకుంటే, ఈ డే ఈ నంబర్లలో మీరు గృహప్రవేశాలు చేసుకుంటే, ఈ డేట్లలో కొత్త కొత్త ప్రోగ్రాంలు చేసుకుంటే ఇక ఇట్లనే ఉంటుంది అన్నమాట. సునామీ, భూకంపాలు, తుఫాన్ లాగా ఉంటుంది.
లైఫ్లో మీరు వివాహం చేసుకుంటే కూడా ఇట్లే ఉంటుంది అన్నమాట, సునామీ లాగా. సో అందుకోసమే ఆ తేదీలలో వివాహం చేసుకోవద్దని చెప్తా. ఇక నెక్స్ట్ ఏంటిదంటే, మొన్ననే మనకు వన్ మంత్ క్రితము మనకు అక్టోబర్ పదమూడవ తారీఖు రోజు మనకు హైదరాబాద్కు ఏ సముద్రం లేదు, నదులు లేవు, ఏం లేవు. కానీ హైదరాబాద్ ఎన్ని సంవత్సరాల క్రితం, ఇన్ని ఇన్ని సంవత్సరాల చరిత్ర ఉన్న హైదరాబాద్కి వరదలు వచ్చి ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ కూడా మునిగిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ ఎప్పుడూ లేని వరదలు వచ్చాయి. దానికి కారణం పదమూడో తారీఖు వచ్చింది. మన కేసీఆర్ సార్ పదమూడో తారీఖు ప్రమాణ స్వీకారం చేసిండు. ఎప్పుడు? రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదమూడు. సో దీన్ని బట్టి నేను ఏం చెప్తున్నా అంటే, అనలైజ్ చేస్తున్నా, చెప్పేస్తున్నా డైరెక్ట్గా. ఏం చెప్తున్నా అంటే, మిత్రులారా, అమ్మలారా, అక్కలారా, చెల్లెలారా, మీ జీవితంలో అపురూపమైన గడియలు. ఎందుకంటే ఈరోజు చాలామంది గృహప్రవేశాలు చేసుకుంటున్నారు, రేపు కూడా మ్యారేజ్లు కూడా చేస్తున్నారు. సో దీనివల్ల ఇరవై ఆరో తారీఖు కానీ, ఇరవై ఐదో తారీఖు కానీ, పదమూడో తారీఖు కానీ ఇవన్నీ మంచి డేట్లు కావు. ఈరోజు కూడా చాలామంది గృహప్రవేశాలకు వెళ్తున్నామని నాకు మెసేజ్లు పెట్టారు కొందరు విఎంస్ వాళ్ళు. అంటే వాళ్ళకి సరైన అవగాహన సరిగా లేకపోవడం. ఇది కేతువు ఇరవై ఐదు అంటే అంటే ఆధ్యాత్మికం కానీ యజ్ఞ యాగాదులు కానీ చేసేది. ఈ కేతువు వైరాగ్యం అంటే ఇప్పుడు కాషాయం ఉంది కదా, ఇట్లాంటిది వైరాగ్యం కేతు ఇరవై ఐదో తారీఖు. ఈ డేట్లలో మీరు గృహప్రవేశాలు చేస్తే మీరు ఆనందంగా ఉంటారా? ఉండరు, వైరాగ్యం ఉంటుంది. ఎంత కోట్లు ఖర్చు పెట్టినా కానీ మీకు వైరాగ్యం ఉంటుంది. సో రేపు ఇరవై ఆరో తారీఖు ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఎవరైతే తమిళనాడు కావచ్చు, పాండిచ్చేరి కావచ్చు, తర్వాత మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, చిత్తూరు, తర్వాత నెల్లూరు, సో రాయలసీమ, అది ఎక్కడైతే వాళ్ళకు ఆ ముంపు ఉందో, ఆ తుఫాన్ నివార్ నివార్ వార్ తుఫాన్ సైక్లోన్ది ప్రమాదం ఉందో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సంక్రాంతి వస్తుందంటే ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ పంటలు చేతికొచ్చే సమయం. ఇంకో వన్ మంత్ అయితే వరి చాలా మన కోతకు వచ్చే సమయం అన్నమాట. ఇంకా వన్ మంత్ అయితే ఆల్రెడీ ఇప్పటికే చాలా వరి పంట కానీ ఇంకా వ్యవసాయ కార్యక్రమాలకు ఏవైతున్నాయో అవి పూర్తిగా చేతికొచ్చే సమయంలో ఈ నివార్ తుఫాను వల్ల లక్షల వేల కోట్ల నష్టం జరుగుతుంది. దానివల్ల రైతుకే నష్టం కాదు, మళ్ళీ సామాన్యం కూడా ఆ యొక్క వస్తువు యొక్క రేటు చాలా జరగబోతుంది. సో అందుకోసం మిత్రులారా, ప్రతి నెలలో ఎప్పుడైనా సరే, అందులో ఈ నవంబర్ దాటి డిసెంబర్ వస్తున్న ఈ ఇరవై ఆరులో ఎప్పుడు కూడా, లాస్ట్ ఇయర్ కూడా మనకు సివి నైన్టీన్ తెలుసు కదా, మహమ్మారి స్టార్ట్ అయింది డిసెంబర్ ఇరవై ఆరుకే. సో అందుకోసమే ఈ ప్రమాదమైన డేట్లలో మనం వివాహాలు కానీ, గృహప్రవేశాలు కానీ, వెహికల్ పర్చేజులు కానీ, ఏదైనా కొత్త ప్రాజెక్టులు కానీ తీసుకోకపోవడమే చాలా మంచిది అనే సందర్భం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మీకు ఇక్కడ స్క్రీన్ పైన వాయుగుండంగా ఏర్పడింది, దూసుకు దూసుకుపోతున్న తుఫాన్ ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు, పుదుచ్చేరి నాలుగు వందల యాభై కిలోమీటర్లు, తర్వాత చెన్నైకి నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల దూరంతో సో ఈ విధంగా దూసుకెళ్తుంది. ఆల్రెడీ అక్కడ తమిళనాడులో కానీ పాండిచ్చేరిలో కానీ చాలా ప్రమాద గంటికలు ఎగరవేశారు. మొత్తం మీద అయితే రాబోయే రెండు డెబ్బై రెండు గంటల్లో దూసుకొస్తుంది నివార్ తుఫాన్ అంటే చాలా ప్రమాదమే. ఇరవై ఆరో తారీఖు వచ్చిందంటే ఖచ్చితంగా ప్రమాదం. ఈ నెల ఇరవై ఐదున సో మహాబలిపురం దాటనుంది, అంటే ఆల్రెడీ దాటేసింది ఆల్రెడీ. సో దాని ప్రభావం మనము ఆల్రెడీ తమిళనాడులో అనుభవిస్తున్నారు. సో మనకైతే నేను చెప్పేది ఏంటంటే మన ప్రకృతి ప్రళయాలను, తర్వాత భూకంపాలని, ఇవన్నీ మనం ఆపే అవకాశం మన చేతిలో లేదు. అందుకోసమే యాత్రా ఫర్ భారత్లో నిత్యాగ్నిహోత్రం ఉదయం సాయంత్రం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడే ప్రపంచం చాలా నష్టాల్లో కూరుకుపోయింది. ఇప్పటికీ దేశంలో రోజు యాభై నుంచి లక్ష దాకా సివి నైన్టీన్ కేసులు జరుగుతున్నాయి మహమ్మారి. సో ఇవన్నీ ఉండగా మళ్ళీ ఆల్రెడీ బాధపడు బాధతో ఉన్నాడు, కష్టాల్లో ఉన్నాడు, మళ్ళీ ఇంకో దెబ్బ వచ్చి పడుతుంది అన్నమాట. సో అది నేను లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను, ఎక్కువ మన దక్షిణ భారతదేశానికి బాగా నష్టాలు జరుగుతాయి రెండు వేల ఇరవైలో అని. సో ఈ సునామీలు, భూకంపాలు, తర్వాత ఈ యొక్క తుఫాన్లు ఆలోచించండి. మొత్తం మీద అయితే ఈరోజు పుట్టి జన్మదిన వేడుకలు జరుపుకున్న వాళ్ళందరికీ జన్మదిన శుభాకాంక్షలు. రేపు కూడా ఇరవై ఆరో తారీఖు పుట్టిన వాళ్ళందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలే. అదేందుకు గురూజీ ఇరవై ఆరు గురించి ఇంత చెప్తుంది, మేము ఇరవై ఆరో తారీఖు పుట్టామంటే పుట్టుడు అనేది జననం మరణం మన చేతిలో లేదు, అది దేవుడిచ్చిన వరం. అది ఏ నెంబర్ అయినా కానీ ఆ నెంబర్కి సంబంధించిన ఫలితాలు మీరు అనుభవిస్తారనడంలో సందేహం లేదు. కానీ మన చేతిలో ఉన్నాయి. మీ లక్కీ మొబైల్ నెంబర్ మీరు తీసుకోవాల్సిన అవకాశం ఉంది. కపిల మహర్షి న్యూమరాలజీ మిషన్ అందిస్తుంది. అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్ అనుగుణంగా మీ పేరుందా లేదా, చాలామంది పెద్ద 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 ఆస్ట్రాలజిస్టులు, న్యూమరాలజిస్టులు వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్ సరిగా లేక ఒక టాప్ లెవెల్కి వెళ్ళి కుప్పకూలిపోయి ఏసీబీలతో, సిఐలతో, పోలీసుల పోలీసుల చుట్టూ, కోర్టుల చుట్టూ, హైకోర్టుల చుట్టూ, సుప్రీం కోర్టు చుట్టూ అన్ని సర్వస్వం అందరి జాతకాలు చెప్పిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళ జాతకాలు మనతో చెప్పించుకుంటున్నారు. ఇక్కడ నేను గొప్ప అని కాదు, ఏది కావాలో అది తీసుకోవాలి. ఈ కలియుగంలో నంబర్స్ శాసిస్తాయి. ఏ యుగంలో అయినా నంబర్స్ ఉంటాయి. ఏ యుగమైనా నంబర్ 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 నంబరే. నంబర్లో అబద్ధం ఆడవు. ఫస్ట్ పాయింట్ ఇది. ఎవరైనా నేనైనా మీరైనా అబద్ధం ఆడతారు. మనమేం సత్యహరిశ్చంద్రుల వారసులం కానీ మనం ఆడుతూనే ఉంటాం కలియుగంలో. కానీ నంబర్స్ భారతదేశంలో ఒకటి ఉంటే ఆ ఒకటిని మనం అమెరికాలో కూడా ఒకటే అంటాం. యూనివర్సల్ కాన్సెప్ట్ ఇదంతా కూడా నంబర్స్. సో అందుకోసమే తప్పనిసరిగా నంబర్ పనిచేస్తుందా లేదా చూడండి. ఇరవై ఐదు ఇరవై ఆరు ఎంత ఉధృతంగా జరుగుతుందో చూసుకోండి. నివార్ వార్ వార్ జరుగుతుంది కదా, నివార్ నివార్లో వార్ ఉంది.
చూడండి, వేగంకు గాలులంట నూట ఇరవై నుంచి నూట నలభై ఐదు కిలోమీటర్ల గాలులు వేలు. సో ఎట్లా పోతున్నారు చూడండి. దూసుకొస్తున్న నివార్, నెల్లూరు చిత్తూరు జిల్లాలో అత్యంత భారీ వర్షాలు. సో ఈ విధంగా యంత్రాంగం అప్రమత్తమైన, అంటే ఎంత అప్రమత్తమైనా మన జాగ్రత్తలో మనం ఉండాలి, కానీ నంబర్ పనిచేస్తుంది అనే దానిలో సందేహం లేదు. అలర్ట్గా ఉండి అవేర్నెస్గా ఉండండి, తప్పనిసరిగా వేడుకోండి. ఇంక అంతకన్నా వేరేది ఏం లేదు. భగవంతుడు అందరూ బాగుండాలి, మా యొక్క ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, తమిళనాడు బాగుండాలి, భారతదేశం బాగుండాలి, దక్షిణ భారతదేశం బాగుండాలి, ఉత్తర భారతదేశం బాగుండాలి, భారతదేశం మొత్తం బాగుండాలి, ప్రపంచమంతా మంచిగా ఉండాలని రోజు మంచి విషెస్ కోరుకోండి. పక్కోడు కింద పడిపోతే నవ్వడానికి రెడీగా ఉండకండి. పక్కోడు కింద పడితే నవ్వడానికి రెడీగా ఉండకండి. వాని కర్మ అట్లా అనుభవించింది, మనకు కూడా టైం వస్తుంది అట్లా. సో అందుకోసమే జాగ్రత్తగా ఉండండి, అలర్ట్గా ఉండండి, ఆ పరమాత్మని వేడుకోండి. తప్పకుండా దేశం ప్రపంచం చాలా సంపూర్ణంగా ఆరోగ్యంగా ఐశ్వర్యంగా డెవలప్ అయిందని పది మంది అనండి, ఇరవై మంది అనండి, వంద మంది అండి, అలా అను అంటూ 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 ఉంటేనే ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఇవన్నీ ఈ సునామీలు భూకంపాలు ఎందుకు వస్తున్నాయి చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. మానవ తప్పిదాల వల్ల మనం వేస్టేజ్ చేస్తున్న ఈ ప్లాస్టిక్ అవంతా ఎక్కడ పోతే ఆ సముద్రంలో వేస్తున్నాం కదా, బాగా తీసుకుపోయి వేస్టేజ్ అంతా ఎక్కడ పెట్టనో అర్థం కాక సముద్రంలో వేసేస్తున్నాం. ఆ సముద్రంలో ఉన్న ఆ జలచరాలన్నీ కూడా ఆ ప్లాస్టిక్ తిని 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 అవన్నీ ఖరాబ్ అయిపోయి ఆ జలచరాలన్నీ చనిపోయి సో మొత్తం ఆ ప్రకృతిలో అలజడి జరుగుతుంది, అటు వాయు రూపంలో ఇటు జల రూపంలో. అందుకోసమే చెప్పాడు కదా శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో, ఎక్కడైతే అధర్మం పెక్కు పెరిగిపోతుందో నన్ను నేను ఏదో ఒక రూపంలో, అది ఏదో ఒక వైరస్ రూపంలో కావచ్చు, నివారణ రూపంలో కావచ్చు, ఏదో నివారణ చేసేస్తుంది మనందరినీ. సో అందుకోసమే గట్టిగా దృఢ సంకల్పంతో ఈరోజు ఉదయమే మేలుకున్నాడు, ఉత్థాన ఏకాదశి రోజు కాబట్టి గట్టిగా గంట కొట్టి లేపిండో లేదో నాకు తెలియదు, కానీ మేమైతే లేపాం. శంకుడ శంకునాదం కూడా చేసినాం. ఆ యొక్క మహావిష్ణువుని జగన్నాటక సూత్రధారునైన కలియుగ వెంకటేశ్వరుని వేడుకుందాం. ఎందుకంటే తిరుపతి చిత్తూరు ఆ ప్రాంతంలోనే ఎక్కువ రాబోతుంది. సో అక్కడ కలియుగ దైవం ఉన్నాడు, అంతటి ఉన్నాడు, మీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు. కాబట్టి తప్పనిసరిగా డేట్స్ మర్చిపోవద్దు. సునామీలు భూకంపాలు మీ జీవితంలోకి రాకుండా ఉండాలంటే ఇరవై ఆరో తారీఖు, ఎనిమిదవ తారీఖు, పదిహేడవ తారీఖులో వివాహాలు చేసుకోవద్దు, చేసుకోవద్దు, చేసుకోవద్దు. నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటిలో చేసుకోవద్దు, చేసుకోవద్దు, చేసుకోవద్దు. ఇంకా చాలా ఉన్నాయి విశేషం చెప్పాలంటే, సమయం లేదు మిత్రులారా. Thank you. Happy Bharat, happy Bharat. ఇంతకుముందు మాత్రం జై హో భారత్, యాత్ర ఫర్ భారత్ అంటుండే. అది ఎందుకన్నాను?
ఇప్పుడు ఇది ఎందుకంటున్నా అంటే, అప్పుడు బాగానే జయహో భారత్ యాత్ర ఒక ఊపులు అన్నాం. ప్రపంచమంతా బాధగా ఉంది కాబట్టి హ్యాపీ భారత్ హ్యాపీ వరల్డ్ అని అంటే కనీసం హ్యాపీగా ఉంటారని, ఆ ఉచ్చారణ వల్ల కూడా హ్యాపీగా ఉంటారని అట్లా అంటున్నాను. ఏదైనా మాటే మంత్రం, మాటే నిలబెడుతుంది, మాటే పడగొడుతుంది. సో అందుకోసమే మాట తూట ఒక్కసారి బయటకు వెళ్ళిందంటే బయటకు వెళ్ళిందంటే మాట మంచిదైతే ప్రపంచాన్ని నిలబెడుతుంది, మాట మంచిది కాకపోతే యుద్ధం జరుగుతుంది. Thank you, all the best. Don't forget subscribe. తొందర తొందరగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో పది మంది ఇరవై మంది ఏమంటే థౌజండ్ సబ్స్క్రైబర్లు అవుతారు, ఎలిజిబుల్ అవుతుంది. Already four thousand hours complete చేసుకుంది యోగితా పాండు యూట్యూబ్ ఛానల్. ఈ డిసెంబర్ పది వస్తే సంవత్సరం అయింది Yogita Pandu YouTube channel start చేసి. చాలా చాలా విశేషాలు మీతో నేను పంచుకున్నాను, ఇక ముందు కూడా పంచుకుంటాను. ఇంకా శరవేగంగా దూసుకెళ్తూ ఉంటాం. యాత్రా ఫర్ భారత్ కూడా టూ థౌజండ్ దాటిపోయింది. అలా రెండు పోటీగా వెళ్తున్నాయి వెళ్తున్నాయి. ఏ ఛానల్ ఎక్కువగా ముందుకెళ్తుంది, ఏ ఛానల్ ఎక్కువగా ఎర్న్ చేస్తుందో చూద్దాం. యోగితా పాండు కూడా నలభై ఆరు నెంబర్లో పెట్టినా, యోగితా పాండు కూడా నలభై ఆరు నెంబరే, యాత్రా ఫర్ భారత్ కూడా నలభై ఆరు నెంబరే. కానీ యాత్రా ఫర్ భారత్కి అయితే చాలా ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. ఒకసారి సస్పెండ్ అయింది, తర్వాత ఇప్పుడేమో ఆ పిన్ నెంబరు మనం ఇండియాను కొడితే అది ఆఫ్ఘనిస్తాన్ పోయింది అది. సో అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, చూద్దాం. ప్రాబ్లం వస్తున్న కొద్దీ మనం సొల్యూషన్ చేద్దాం దాని సంగతి. ఓకేనా? Thank you, all the best, good night, శుభరాత్రి.